హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరికీ హ్యాపీ హోలీ. మీ దగ్గర హోలీ సెలబ్రేషన్ ఎలా ఉంది? బాగుందా? మా దగ్గర అయితే చాలా చాలా బాగుంది అన్నట్టు ఇక్కడ హోలీ సెలబ్రేషన్స్. అంటే ఇంకా ఎవరు కనబడతలేరా అని అనుకుంటున్నారా? ఇప్పుడే వెళ్ళిపోయారు అందరు అన్నట్టు. నేనైతే వీడియో తీస్తున్నాను. బాయ్. కనాగే
Happy Holi lucky.
తండ్రి కొడుకుల సంబరం చూడండి ఎలా ఉందో, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. అదేంటిదక్క? అవునా, ఎందుకు అది? వారం అయిందా నానబెట్టి? కలర్ ఉంటుందా? బాగుంటుందా? అస్సలకే పోదంట అక్క ఫ్రెండ్స్ ఇదైతే. అందుకనే వారం రోజుల ముందే ఇగో నానబెట్టింది మా అక్క వాళ్ళైతే, అందరి మీద బావల మీద పోయడానికి. హ్యాపీ హోలీ అక్క అందరికి. లాకి ఆట అయిగోనిగా.
అందరికి హోలీ.
మా దగ్గర హోలీ సంబరాలు ఎలా ఉన్నాయో చూడండి. అలాగే వదిన మరిది మధ్యలో చూడండి సంబరాలు ఎలా ఉన్నాయో చూడండి. వదిన మరదళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే మంచి చాయిస్ అని వదినల మీద చూడండి. ఏగో వంట చేస్తుంది మా అక్క, అయినా కూడా వదులుతలేరు, కలర్ పూస్తున్నారు అన్నట్టు, వాటర్ కలర్. మేమైతే ఊర్లలో ఇగో ఇలానే ఎంజాయ్ చేస్తామండి. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో, ఎలా చేశారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఎవరు ఎక్కడున్నా ఇంట్లో ఉన్నా కూడా గుంజుకొని వచ్చి మరీ ఇగో ఇలా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు, వాటర్ పోస్తారు, కలర్స్ పోస్తారు అన్నట్టు. ఇంతకీ మీరు అంతేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి అగో మా అమ్మమ్మ చూడండి. మా అమ్మమ్మ మంచిగా రిలాక్స్గా కూర్చుందామని కూర్చుంది, అయినా వదులుతలేదు మా అక్క అయితే. ఫుల్ అంటే ఫుల్ కలర్స్ అయితే పూసింది అన్నట్టు. కలర్స్ పూయగానే సరిపోతుందా? అలాగే ఫుల్ ఎంజాయ్ అయితే ఉండాలి కదా. డాన్స్ అయితే కంపల్సరీ చేస్తామండి మేము. ఏదైతే ఏ చిన్న ఫంక్షన్ ఉండని, ఏం సెలబ్రేషన్ అయినా ఉండని, డాన్స్ చేయడం కంపల్సరీ.
Happy Holi friends, hi friends.
మేమైతే చాలా చాలా బాగా ఆడినాం హోలీ.
ఇవాళ ఫుల్ మాకు దావత్, ఫుల్ దావత్. ఇవాళ హోలీ అంటేనే ఇక్కడే జరుగుతుంది.
చూడండి,
మా మరదలు,
ఇంతకు
మా వదిన, మా అక్క, మా చిన్న వదిన
ఇంతకు మీకు అర్థం కావచ్చులే మేము ఎలా ఆడామో. చూడండి ఎలా ఆడాము, ఫుల్ ఎంజాయ్ చేసాము మేము.
మస్తు ఆడుతున్నాం, ఘోరంగా ఆడుతున్నాను ఫుల్.
హోలీ ఆడుతా అంటే వీళ్ళు చూడండి ఎలా కూర్చొని చూస్తున్నారు.
నౌకరీ
డ్యాన్స్ వేయడం ఏమో కానీ బూడిద అయితే ఒకరి మీద ఒకరైతే కొడుతున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇలా కూడా చేస్తారా ఎంజాయ్ అని అనుకుంటున్నారా? మేమైతే ఇలానే చేస్తామండి, ఫుల్ ఎంజాయ్ చేస్తాము. అదేనండి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది హోలీ పండుగ, ఎప్పటికీ రాదు కదా, కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తాము మేము.
ఎవరు ఎంజాయ్ వాళ్ళకే ఉంటుంది. ఎంతైనా హోలీ అంటే చూడండి ఎంత సంతోషమో మనం అందరికీ తెలుసా. మేమైతే ఈరోజే హోలీ రోజే ఇంటికి వచ్చామన్నట్టు, ఎందుకంటే మాకు హోలీకి ఇంటి దగ్గరే బాగుంటుంది కదా, అలానే ఇంటి దగ్గర వచ్చాము మేము. చూడండి ఇంట్లో ఊర్లలో అందరు మంది అంటే అందరూ ఒక దగ్గర ఉండి మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు కదా, అందుకనే మేము ఇంటి దగ్గరికే వస్తాము. ఇక్కడ చూడండి, మీకు చెప్పని అవసరం లేదు కదా, అర్థం కావచ్చులే. చూడండి ఎంతమంది ఉన్నారో, ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. మీరు అంతేనా? మీకు ఇంటి దగ్గర అంటే ఊర్లలో చేయడం హోలీ ఆడడం ఇష్టమా, ఇంకా ఎక్కడైనా చెప్పండి కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మా అత్తయ్య అవుతుంది అన్నట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళి హోలీ దావత్ లెక్క అడుగుదామని ఇగో సాంగ్స్ అయితే పాడుతున్నారు మా భాషలో. అలా సాంగ్స్ పాడి హోలీ దావత్ అడుగుతారన్నమాట. అడిగినప్పుడు ఇవ్వకుండా ఉంటారా? ఇస్తారు. ఇంతకీ మా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే సపోర్ట్ చేయండి. మేము ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ అందరికీ.